అదే ప్రజాదర్బార్ కండక్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆదివారం పొద్దునే మీ దగ్గర రా వద్దాం అనుకున్నాను సార్ మంగళ ఆదివారం పొద్దునే మంగళగిరిలో కిషోర్ గారు నా బిజినెస్ స్నేహితుడు ఆయన రవిశంకర్ ఎలక్ట్రికల్స్ వారిని అడగడం జరగంగా వెంబటే మీ ఆఫీస్కి వెళ్ళి ఆ డీటెయిల్స్ కనుక్కున్నారు సార్ ఇంకా ఆయనే చెప్పారు సార్ నాకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు లోకేష్ గారు ఇంటికి వెళ్ళిన ప్రాబ్లం విన్న తర్వాత వెంబటే లోపలికి బిల్ సాల్వ్ చేశారు మీరు ఎడ్యుకేషన్ సంబంధించిన ఒకటి ఇబ్బంది ఏం లేదు లోకేష్ గారు అలా ఫీల్ అవ్వరు మీరు అమ్మటే వెళ్ళండి అన్నారు వస్తే సెక్యూరిటీ సార్ వాళ్ళే లేదు సార్ హైదరాబాద్లో ఉన్నారన్నారు అమ్మటే సార్కి చెప్పాను సార్కి చెప్పంగానే మా నెంబర్ ఇచ్చి మీరు ఫోన్ చేయొద్దు జస్ట్ మెస్ఎమ్ఎస్ చేయండి చాలు సార్ ఎంబడే స్పందిస్తారన్నారు మేమైతే ఊహించలేదు సార్ విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ లో మీ దగ్గర నుంచి కాల్ రావడం ఆ డీటెయిల్స్ రావడం వెంబడే నిధి మేడం సార్ కూడా ఈవినింగ్ మమ్మల్ని టచ్లో ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ రావడం అసలుకి అదొక అంటే గ్రూప్స్ బంప్స్ అంటారు కదా మాకు అలా ఉంది సార్ అసలు ఎందుకంటే విత్ ఇన్ వన్ వీక్ లో ఒక సాధ్యం కాని పనిని అంటే వ్యవస్థ మీద మీరు అంటారు కదా సార్ వ్యవస్థ మీద చంద్రబాబు గారు అన్నట్టు వ్యవస్థ మీద నమ్మకం అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే మాకు ఏం జరుగుద్దు అనేది మా జీవితంలో తెలుసుకున్నాం సార్ ఆ విషయంలో మా అబ్బాయి కానీ మేము కానీ మీకు ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటాను సార్ నాకు అనుభవం లేదు సార్ వ్యవస్థ మీద అంటే అవగాహన సార్ నేను అనేది అవగాహన అప్పుడు అవగాహన కన్నా చేయాలని తప్పనిలేండి ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు చంద్రబాబు గారు ఇచ్చారని కానీ వారు నమ్మారు లేదు మేమందరం నమ్మేం సార్ ఎందుకంటే అందుకని నమ్మడా మీకు పెట్టాము ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ కరెక్ట్ పర్సన్ వచ్చారు మనకి పిల్లలకి అంటే మా బాబు కూడా మీ బ్రాడ్కాస్ట్ లో వీడియోస్ చూస్తూ ఉంటాడు సార్ అంటే నేను చూడండి నేను పేపర్ చదువుతాను నేను ఎప్పుడు వాడికి ఈ పేపర్ లో సక్సెస్ స్టోరీస్ చూసి చూడరా అంటే వాడి నవ్వుతూ పక్కన పడేస్తాడు వాడు వీడియోలు చూసిన ఏంటో అనుకున్నాను కానీ ఈ వీడియోలన్నీ చూస్తూ ఉంటాడు వాడు యూట్యూబ్ జనరేషన్ సార్